అంతమంది ఉండడానికి షెల్టర్ ఎక్కడ ఇస్తారు అని అడుగుతున్నారు భూపాలపల్లి జిల్లా నుండి బండారి సతీష్ గారు.
సతీష్ అన్న, నువ్వైతే ఫస్ట్ నీ ఇద్దరు బిడ్డలను, ఆ అక్కను, నువ్వు మీరు నలుగురు రాలి. మీ జిల్లా నుంచి వెళ్ళి ఇప్పటి వరకు 16 మంది రిజర్వేషన్ చేసుకున్నారు. ఇంకొక నలుగురు వేసుకునే బాధ్యత మీదే, 20 మంది రావాలి. ఓకేనా? ఒకటి, ఆ అంబేద్కర్ భవన్ పెద్దలు మంచి మనుషులు ఉన్నారు. కళ్యాణ్ రావు గారు, ప్రభాకర్ గారు, సత్యనారాయణ గారు, వాళ్ళందరూ కూడా మంచి మనుషులు ఉన్నారు. ఈ సభలు మంచి ఉద్దేశము, ఇది మంచి నిజమైన సోషల్ మూమెంటు, మేము సంపూర్ణంగా సహకరిస్తాం బిడ్డ, మీరు రండి అని ధైర్యం ఇచ్చారు. అది ఒక 1000 మందితో సమావేశమయ్యే భవనం, సెంట్రల్ ఏసీ. సమావేశం అయిపోయాక ఎటు ఎటు చైర్లన్నీ జమాయించితే అందులోనే 400 మందిని పడుకోవచ్చు. మగవాళ్ళము, యూత్ అంతా అక్కడే పడుకోవచ్చు. పైన ఒక 8 గదులు ఉన్నాయి. ఒక్కో దాంట్లో 20 మంది చొప్పున ఒక 100-150 మంది గదుల్లో పడుకోవచ్చు. వెనకాల ఒక డార్మెటరీ ఉంది, అందులో 100 మంది పడుకోవచ్చు. ఇటు పక్కన ఒక మినీ హాల్ ఉంది, సాయంత్రం వేళలో మనకు అందులో పడుకోవడానికి అవకాశం ఇస్తా అన్నారు. కాబట్టి అందులో 300 మంది అకామిడేట్ అయ్యేటువంటి భవనం. ఇది కాకుండా మనకి ఆ పైన ఇంకొక హాలు, కింద ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఉన్నాయి. ఇవి కాకుండా మనకు తెలిసిన అక్కడ విశాఖపట్నం లోకల్లా 200 కుటుంబాలు ఫ్యామిలీలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరితో కమ్యూనికేట్ చేస్తున్నాను. ఇవన్నీ సరిపోతాయి. ఒకవేళ ఇవి సరిపోని ఎడల అక్కడ మనకు వివిధ రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులందరూ వాళ్ళ వాళ్ళ గెస్ట్ హౌస్లని కూడా మనకి బుక్ చేసి ఇస్తామన్నారు. అవి సరిపోకపోతే అక్కడే ఉన్నటువంటి మన కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క నలుగురిని పంపించేద్దాం. 200 కుటుంబాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క కుటుంబానికి నలుగురిని పంపించేస్తే 800 మందికి అకామిడేషన్ అంతా ఖాళీ అయిపోద్ది రాత్రి, మళ్ళీ పొద్దున రెడీ అయ్యి రావచ్చు. Don't worry, హాయిగా డార్మెటరీస్ ఉన్నాయి, హాల్స్ ఉన్నాయి, రూములు ఉన్నాయి. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే కాస్త పేయింగ్ కెపాసిటీ ఉన్నవాళ్ళు, ఆర్థికంగా కాస్త వెసులుబాటు ఉన్నవాళ్ళు 2 రాత్రులు మీరు అక్కడ రూమ్స్ కూడా బుక్ చేసుకొని 1000 రూపాయలు 800 ఇస్తే రూమ్ ఇస్తారు. హాయిగా మీ నలుగురు కుటుంబంతో వెళ్ళి అక్కడే పడుకోవచ్చు హాయిగా. నాకు తెలిసైతే అందరం ఒకే చోట సర్దుకుపోదాం అనేది ఉద్దేశం. ఆడవాళ్ళకి పిల్లలకి మాత్రం డార్మెటరీస్, మినీ రూమ్స్ వాళ్ళకే ఇస్తాం. వాళ్ళకి 10-10 టాయిలెట్స్, బాత్రూమ్స్ ఉన్నాయి. ఒక 20 టాయిలెట్ బాత్రూమ్స్ ఉన్నాయి, హాలుకు ఉన్నాయి, పెద్ద ఫంక్షన్ హాల్ అది. కాబట్టి హ్యాపీగా జరుపుకోవచ్చు.
ఓకే బాబాయ్,
నీకు కూడా హ్యాపీయా?
హ్యాపీ బాబాయ్.
మీకు సపరేట్ రూమ్ ఉంటుందిరా, ఏం టెన్షన్ పడకండి.